మన ఊరి వెనకాతల ఉండే అడవిలో ఒక మాయా చెట్టు ఉందంట. ఆ మాయా చెట్టుకి మిఠాయిలు కాస్తాయట. అందరూ దాని గురించే మాట్లాడుతున్నారు.
అడవిలో మిఠాయిలా? ఇది చాలా విచిత్రంగా ఉందే. ఇది మమ్మల్ని మోసం చేయటానికి ఉందేమో, లేదా మనం ప్రమాదంలో ఇరుక్కుపోతామేమో.
వెళ్ళి మనం చూసి తెలుసుకుందాము పద.
నాకు అనిపిస్తుంది ఇది చాలా ఆశ్చర్యంగా, అనుమానంగా ఉంది. అక్కడేదో ప్రమాదం ఉండొచ్చు.
నీకన్నీ అనుమానాలే. వెళ్ళి ఆ మిఠాయిలు కాచే చెట్టుని చూద్దాము. ఒక అద్భుతమైన అనుభవమే అవుతుంది.
అవును, నాకు నిన్న ఏవో వింత వింత శబ్దాలు వినిపించాయి. కానీ చూసి తెలుసుకుందాం.
సరే, మనం వెళ్ళి మిఠాయిల చెట్టు చూడాలి. పదండి వెళ్దాం.
ఇదేంటి? నిన్న మా నాన్నతో వచ్చినప్పుడు చెట్లన్నీ చిన్నగా ఉన్నాయి కదా, అప్పుడే ఇంత పెద్దగా ఎలా అయ్యాయి?
అది అనవసరం. అదిగో చూడు, ఎంత పెద్ద మిఠాయిల చెట్టు ఉందో, ఎంత బాగుందో.
కానీ చూడటానికి ఇది మాయాజాలంలాగా ఉంది. అక్కడికి వెళ్తే మనకేం జరుగుతుందో తెలీదు, ప్రమాదంలో ఇరుక్కుపోతామేమో.
చెట్టుకి నిజంగానే మిఠాయిలు కాస్తాయి. తీసుకోవచ్చు.
ఆగు, నాకు అనిపిస్తుంది అది ఒక సాధారణమైన చెట్టు కాదు. నేను దీన్ని నమ్మను. మనం జాగ్రత్తగా ఉండాలి. నాకెందుకో మనల్ని ఎవరో చూసినట్టు అనిపిస్తుంది.
ఏమీ లేదు. ఇంత దూరం వచ్చినా కూడా నీకు ఇంకా అనుమానంగా ఉందా? ఈ మిఠాయిల చెట్టు చూస్తున్నా నీకు ఇంకా సందేహం ఉందా?
కానీ నాకు ఇక్కడ ఉండాలంటే భయంగా ఉంది. మనకేం జరుగుతుందో తెలీదు.
ఏం జరగదులే, నేను చూసుకుంటాను.
స్వాగతం. మీరు నా మిఠాయి చెట్టును కనుగొన్నారు. మీరు నా ఇంద్రజాలములో ఎంత మూర్ఖంగా పడ్డారో.
మీరెవరు?
ఎక్కడున్నారు మీరు? మాకు కనపడటం లేదు. మా ముందరికి రండి.
నేను ఎవరా? నేను ఈ అజితాసురుడిని ఎవరని అడుగుతున్నావా? నా రాకతోనే ఈ భూమండలం మొత్తం కంపిస్తుంది. నేను అజితాసురుడిని. నేను మిమ్మల్ని తినేస్తాను. కరకర కరకర.
బాబోయ్, తినేస్తారా? మమ్మల్ని వదిలేయండి, మేము వెళ్ళిపోతాము.
ఈ అజితాసురుడు ససేమిరా వదలడు.
పోనీ మమ్మల్ని తినకుండా అంటే మేమేం చెయ్యాలో చెప్పండి, చేస్తాం.
చేస్తాము. ఏదైనా చెప్పండి.
ఏదైనా చేస్తారా? ఏదైనా?
ఏదైనా చేస్తాము. కానీ మరీ అంత కష్టమైన పని ఇవ్వకండిలే.
అయితే సరే, ఆలోచిస్తాను ఉండండి. నేను మీకు ఒక చిక్కు ప్రశ్న ఇస్తాను. దీనికి మీరు సమాధానం చెప్పడములో సఫలీకృతులైతే నేను మిమ్మల్ని వదిలి పెడతాను.
ఓ, చిక్కు ప్రశ్న అయితే అడుగు.
ఏ సమిత, ఎలా ఎలా?
మీరేం భయపడకండి. నాకు చిక్కు ప్రశ్నలకు సమాధానం చెప్పడంలో మంచి అనుభవం ఉంది. అది కాక మనం అందరం కలిసి ఆలోచిస్తే సమాధానం తప్పకుండా చెప్పగలం. కలిసిమెలిసి ఉంటే ఏ రాక్షసుడైనా మనల్ని ఏమీ చేయలేడు.
అవును, సమిత చెప్పింది నిజము. మనం కలిసి ఉంటే ఏ ప్రశ్న ఇచ్చినా దానికి జవాబు చెప్పగలుగుతాము.
విరామరహితముగా నడుస్తుంది, కానీ దీనికి నేత్రములు లేవు. ఏమిటి?
ఇది చాలా విచిత్రంగా ఉంది.
మనం చెప్పగలుగుతాము, కొంచెం ఆలోచించాలి.
ఆ, నాకు తెలిసింది. చెప్పులా? అవి కళ్ళు లేకుండానే నడుస్తూ ఉంటాయి కదా.
చెప్పులు కాదు, అవి ఆపకుండా నడవవు కదా, నిరంతరంగా నడుస్తాయి అన్నావా?
అవును, అదే కాకుండా నడుస్తుంది అన్నాడు, నడుస్తాయి అనలేదు.
రియల్.
నాకు తెలిసింది. ఏమిటి? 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 సమాధానం సమయం. అవును, సమయం.
అవును, సమయంకి కాళ్ళు ఉండవు కానీ అది ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది.
అజితాసురుడు గారు, మీ ప్రశ్నకి సమాధానం సమయం.
అయ్యో, చెప్పేశారు. సరైన సమాధానం.
అయితే వెళ్దాం పద.
ఆగండి, మీరు నా రెండవ ప్రశ్నకి సమాధానం చెప్పే వరకు వెళ్ళడానికి ప్రసక్తి లేదు.
మరియు మళ్ళీ ఇంకో ప్రశ్న? ముందర ఒక్క ప్రశ్నే సమాధానం చెప్పారు కదా.
పర్వాలేదులే మౌక్తిక, మనం తెలివైన వాళ్ళము, మనం జవాబు చెప్పగలుగుతాము. అజితాసురు గారు, ఇంకో ప్రశ్న అడగండి, మేము జవాబు చెప్తాము.
మీరు సమాధానం చెప్పగలరా? వేచి చూద్దాం. ఈసారి కష్టమైనది ఇస్తాను.
ఆలోచించండి జాగ్రత్తగా. దీని మీంచి పయనిస్తారు, కానీ ఇది ఉన్న చోటే నిలిచి ఉంటుంది. ఏమిటిది?
అయ్యో, అనవసరంగా వాగాను. ఇప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం తెలియట్లేదే.
అవును, ఈ ప్రశ్న ఇంకా విచిత్రంగా ఉంది. ఈ ప్రశ్న ఇంకా కష్టమైనది.
ఆలోచించండి. జవాబు చెప్పకపోతే మనం బయటకు పడలేము.
<laughs> మీరు సమాధానం చెప్పకపోతే నేను మిమ్మల్ని ఇప్పుడే ఈ క్షణమే భక్షిస్తాను.
అజితాసుడు గారు, భక్షించడం అంటే ఏమిటండి?
భక్షించడం అంటేనా మిమ్మల్ని కస కస కొరికి సుష్టుగా నమిలి తినేయడం.
అయ్య బాబోయ్!
అవును, నాకు సమాధానం తెలుసు. దాని మీద వెళ్తాం, కానీ అది మాత్రం కదలదు. మీ ప్రశ్నకి సమాధానం వీధా?
అజితాసుడు గారు, మీ ప్రశ్నకి సమాధానం వీధి.
చెప్పేశారు, సరైన సమాధానం. మీతో ఈ ఆటలు ఆడి ఆడి నాకు ఆకలిగా ఉంది. మిమ్మల్ని ఇప్పుడే భక్షించిన ఆకలిని నేను తీర్చుకుంటాను.
ఇది మోసం, ఇది అన్యాయం.
మోసం, అబద్ధం. <laughs> మోసం చేయడం, అబద్ధాలు ఆడడం రాక్షసుని గుణమని ముందు చూపుతో ఆలోచించకపోవడం నీ తప్పు.
ముందే అనుకున్నాం కదా ప్రమాదం జరుగుతుందని. అయినా మిఠాయిల కోసం ఆశపడి వచ్చాం. ఇప్పుడు ఎలా?
అలా భయపడితే లాభం లేదు. ఇప్పుడు మనమంతా కలిసి ఉన్నాం కదా. సమస్య ఏదైనా సరే కలిసి ఉంటే ఉపాయంతో తప్పించుకోవచ్చు.
అవును, ఏదో ఒకటి ఆలోచించి తప్పించుకుందాం.
అవును, నాకు ఒక ఉపాయం వచ్చింది. ఇప్పుడు అజితాసుడు ఈ ప్రశ్న మాత్రమే ఎందుకు అడిగాడు? ఇంకేదైనా మాట్లాడచ్చు, చెప్పచ్చు కదా. ఈ ప్రశ్న జవాబుల్లోనే ఏదో ఒక రహస్యం ఉంటుంది. దాన్ని మనం కనిపెట్టాలి.
మనం ఇచ్చిన సమాధానాలు సమయం మరియు వీధి. సమయము, వీధి, వీటి రెండింటికి సంబంధం ఉంటుందా?
మరైతే ఇప్పుడు సమయం ఎక్కువగా లేదు. వీధి ఎక్కడుందో త్వరగా కనిపెట్టాలి.
అదిగో అక్కడ వీధి కనిపిస్తోంది. అక్కడ దీపాలు కనిపిస్తున్నాయి. అక్కడ ఏదైనా వీధి ఉందేమో.
అది రహస్యం. ఇప్పుడు అర్థమైంది. అవును, అక్కడ ఖచ్చితంగా వీధి ఉండే ఉంటుంది. సమయం మించిపోకుండా మనం అందరం కలిసి అటువైపు పరిగెత్తాలి.
అవును, పద పద, గబగబా రండి.
ఆగండి, పారిపోతున్నారు, ఆగండి
అజితాసురుడు, నువ్వు ఓడిపోయావు, మేము తప్పించుకున్నాం.
అవును అజితాసురుడు, మేము బయటికి వచ్చేసాం. ఇంకా మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు.
అజితాసురుడు, నువ్వు ఓడిపోయావు, మేము తప్పించుకున్నాం.
మేము బయటికి వచ్చేసాం. అవును, మీరు మమ్మల్ని ఇంకేం చేయలేరు.
మీరెవరు? మీరు చాలా తెలివిగా తప్పించుకున్నారు.
మేము మనబడి విద్యార్థులం. మనబడిలో తెలుగు భాష కాకుండా తెలుగు భాషతో పాటు మేము అపాయం కలిగినప్పుడు ఉపాయంగా ఎలా బయటపడాలో ఎన్నో కథలు విన్నాం.
అయితే నేను కూడా మీకు ఒక విషయం చెప్పాలి. నేను కూడా ఒకప్పుడు మనబడి విద్యార్థినే.
అయితే ఈ రాక్షసుడిగా ఎందుకు మారారు?
నేను చిన్నప్పుడు తెలుగు చదవడం, రాయడం నేర్చుకున్నాను. కానీ తెలుగు మాట్లాడేవాడిని కాదు. నాకు తల్లిదండ్రులు, గురువుగారు ఎంత చెప్పినా కూడా నేను తెలుగు మాట్లాడేవాడిని కాదు.
అప్పుడేమైంది?
ఒకరోజు మా అమ్మ నన్ను తెలుగులో ఒక ప్రశ్న అడిగితే నేను ఆంగ్లంలో జవాబు చెప్పాను. అంతే, అక్కడి నుండి నేను తక్షణమే అదృశ్యమైపోయాను. కళ్ళు తెరిచి చూడంగానే అడవిలో ప్రత్యక్షమయ్యాను. అప్పుడు నాకు ఒక ఆకాశవాణి వినిపించింది.
ఆకాశవాణి.
నేను తెలుగు మాట్లాడలేదని శాపం వచ్చిందని, గ్రాంధికం మాట్లాడే రాక్షసుడిగా మారిపోమని శాపం వచ్చిందని చెప్పింది.
మరైతే శాప విముక్తి ఎలాగ కలిగింది?
ఆ ఆకాశవాణి ఇంకొకటి చెప్పింది. తెలుగులో మాట్లాడే మనబడి విద్యార్థులు నా దగ్గరికి వచ్చి నేను అడిగే ప్రశ్నలకి సమాధానం తెలుసుకుని తప్పించుకోగలిగితే నాకు శాప విమోచనం కలుగుతుందని చెప్పింది.
అయితే నీకు ఇప్పుడు శాప విముక్తి కలిగిందన్నమాట.
అవును, మీలాంటి తెలుగు మాట్లాడే మనబడి విద్యార్థుల వలన. జయ హో మనబడి! మనబడి, జయ హో తెలుగు భాష.
బాగా చేస్తారు అసుర. బాగుంది కదా, మన బడిలో ఉంటే గొంతు బాగా పనిచేస్తుంది కదా, విరిగిపోదు కదా. ఓకే, శభాష్ పిల్లలు. వేణుగారు, సో ఈ పిల్లలంతా కూడా మన వేణు గారి శిష్య బృందం అండి. సో వారి ఆధ్వర్యంలో చేశారంటే మీరు ఊహించుకోవచ్చు. కాకపోతే ఈ నాటిక మాత్రం ఇందాక మన సమన్వయకర్త రాజు గారు చెప్తున్నారు, ఈ పిల్లలే వాళ్ళు రచించి ఎంతో స్పష్టతగా మాట్లాడారు. మీరు చూసారంటే ఇంతవరకు స్కిట్స్ తీయడం ఒక ఎత్తు, ప్రబోధం పిల్లలు ఎలా చేస్తున్నారు అనేది మీరు గమనించి ఉంటారు. కాబట్టి మనం ప్రవేశం మొదలు పెడితే కనుక ప్రబోధం దాకా మన పిల్లల్ని చదివించగలాలని చెప్పేసి ఒక ధ్యేయం పెట్టుకోవాలి పేరెంట్స్ మీరందరూ కూడా. అప్పుడు మన తెలుగు అనేది ఎంత స్పష్టత, ప్రావీణ్యంగా, కౌశలం మన ముందర ప్రదర్శిస్తారు చూడొచ్చు. సో అసుర, అజిత్ అసుర కదా నువ్వు, అసురులాగా బ్రహ్మాండంగా అసురుడైనాడు. దీని ప్రకారంగా మనం మనబడి చేసుకోవచ్చు. మీ పేరు చెప్పండి.
నా పేరు అజిత్.
నా పేరు దీప్తి.
నా పేరు మౌనిక.
నా పేరు దివ్య.
నా పేరు ప్రహర్షిత.
నా పేరు మానస.
నా పేరు సంయుత.
ఈ నాటిక పిల్లల్ని రాసింది, వాళ్ళే రాసి వాళ్ళే జోక్స్ అన్నీ రాశారు. మొత్తం అంతా ఆలోచన, టీం మొత్తం అంతా వాళ్ళదే.
శభాష్ గారు, చాలా చక్కగా ఉంది.